జలకళతో రాం జల చెరువు. ఆదోని మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి పర్యవేక్షణ. కర్నూలు జిల్లా ఆదోనిలో ప్రకృతి పరవశించిపోతోంది. గత ఇరవై రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రాం జలచెరువు జలకళను సంతరించుకుంది. నిండుకుండలా దర్శనమిస్తున్న ఈ చెరువుని చూసి ఆదోని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి స్వయంగా చెరువు వద్దకు చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. మరో రెండు మూడు రోజుల్లో చెరువు నిండి తూము ద్వారా నీరు బయటకు వెళ్లే అవకాశం ఉందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా లోకేశ్వరి మాట్లాడుతూ చెరువులో పేరుకుపోయిన వ్యర్థాలను వెంటనే తొలగించాలని అధికారులను ఆదేశించారు. అలాగే పైప్లైన్ లీకేజీలను గుర్తించి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని సూచించారు. ప్రజలకు తాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆమె భరోసా ఇచ్చారు.
ఆదోని పట్టణ ప్రజలకు నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం అండి. ఈ గత ఇరవై రోజుల నుంచి వర్షాలకు మన రాంజల నిండింది.
ఈ పర్యటనలో వార్డు కౌన్సిలర్లు నాగరాజు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా ఇంకొక ఇంకొక అడుగు ఉంది. అంటే ఈరోజు రేపు వర్షం వచ్చిందంటే అది కూడా నిండిపోతా ఉంది. చూడ్డానికి చాలా బాగుంది. సందర్శకులు కూడా వస్తున్నారు మన రాంజల చూడ్డానికి. మనకైతే ఈ వర్షానికి తాగునీటికి ఆదోని పట్టణానికి ఏ ఇబ్బంది లేదు. ఇప్పటికి వర్షం నీళ్ళు బాగానే ఉన్నాయి. మన వర్కర్స్ కూడా రాంజలని చెత్త చెదారం అంతా క్లీన్ చేయించి నీట్గానే పెడుతున్నారు. ఈ వర్షము ఎలా ఉందంటే కొంచెం కొన్నిసార్లు భయం అవుతా ఉంది. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ వచ్చిందంటే కొన్ని ఏరియాలోకి వర్షం నీళ్ళు వచ్చేస్తాయి. దేవుని దయవల్ల ఇక్కడికే స్టాప్ అయితే మన ఆదోని పట్టణం సంతోషం. ఎందుకంటే లేకపోతే చాలా చోట్ల నీళ్ళన్నీ ఎక్కేస్తాయి. మరి దేవుడు ఏం చేస్తాడేమో కానీ ఇప్పటికైతే బాగానే ఉంది రామజల చూడ్డానికి. మేమంతా నీట్గా చేయించి ఇక్కడ చెట్లు ముండ్లు చెట్లు ఉన్నాయి పోయినసారి వచ్చినప్పుడు ఇక్కడ అంతా నీట్గా చేయించినాము. ఇప్పుడు వాటర్ ఫుల్గా వచ్చేసింది. చూస్తేనే అబ్బా ఎన్ని నీళ్ళు వచ్చినాయి. మేము ఒక ట్వంటీ ఒక నెల అయింటుందేమో దాదాపుగా అప్పుడు వచ్చినప్పుడు.
లేదమ్మా, ఐదో తారీఖు పోదాం, ఐదో తారీఖు.
ఇంకా ట్వంటీ డేస్ అయింది. అంతకుముందు వచ్చినప్పుడు చాలా నీళ్ళే లేకుండేది. ఇప్పుడు ట్వంటీ డేస్కే మొత్తం రాంజల్ అంతా నిండిపోయింది. బాగుంది వర్షం నీళ్ళు. మన ఆదోని పట్టణ ప్రజలకైతే ఏ ఇబ్బంది లేదు. గత పోయినసారి ఓ టెన్ డేస్ బ్యాక్ నీళ్ళు వచ్చినాయని మేము రాయనగరు, మన వాల్మీకి నగర్ కాదు బోయగేరి అక్కడంతా చూసినాము. చూసి మన సబ్ కలెక్టర్ గారికి కానీ వినతి పత్రం ఇచ్చొచ్చినాము. మాకు ఇళ్ళలో నీళ్లు పోయినాయి, కొన్ని చోట్ల ఇల్లు పడిపోయినాయి, ఏదైనా గవర్నమెంట్ నుంచి ఆర్థిక సహాయం అందివ్వాలని మేము వినతి పత్రం ఇచ్చొచ్చినాము. ఇంకా సబ్ కలెక్టర్ నుంచి అయితే మనకి ఏది కూడా రాలేదు.
అంటే చాలామంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు మీ సరుకులు అంతా నానిపోయి తినడానికి తిండి కూడా లేకుండా చాలామంది కనీసం నిత్యావసర సరుకులన్నీ ఇవ్వండి అని చెప్పి చాలామంది అంటున్నారు మేడం. దాని గురించి ఏమైనా మీ
ప్రయత్నం చేస్తాం, ఏదైనా నిత్యావసర సరుకులు ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాం.
వర్షం వచ్చింది, మనం డైరెక్ట్ వాటర్ అట్లే పంపింగ్ చేస్తున్నాం. ఆ చెరువులో ఇప్పటికే కుంగిపోయింది కదా చెరువు, అది దాంట్లో కాకుండా డైరెక్ట్గా మనము వాటరు ఫిల్టర్ చేసి డైరెక్ట్గా మన ట్యాంక్ నుంచి ట్యాంక్ నుంచి మనకు ఆదోని ప్రజలకు వాటర్ తాగడానికి వస్తున్నాయి.
మేడం, ఇప్పుడు వానాకాలం అయింది. ఆ ఎల్ఎల్సి కాలం నుంచి పంపింగ్ చేసినప్పుడు చాలా ఏరియాలో వాటర్ సమస్య అలాగే ఉంది. దీనికి దృష్టి మీకు వచ్చిందా మేడం? మీ దృష్టికి ఏమన్నా?
అంటే అలాంటిది ఇది రాలేదు నా దృష్టికి అయితే.
కరెంట్ ప్రాబ్లం ఉంటే తప్ప వేరే మార్గం లేదు.
ఇది ఎందుకంటే మెయిన్గా అట్లే డైరెక్ట్ వదులుతున్నారు కదా. ఇంతకుముందు అయితే స్టోరేజ్ చేసుకొని అలా వదిలేవాళ్ళము, ఇప్పుడు డైరెక్ట్ పంపింగ్ చేస్తున్నాం కాబట్టి కరెంట్ పోయిందంటే ఖచ్చితంగా ఒక డే వెనక ముందు అవుతుంది, వాటర్ ప్రాబ్లం అయితే వస్తుంది ఒకరోజు వెనక ముందు. డైరెక్ట్ ఈ వర్షం ఎలాగుంది మనం చూస్తూనే ఉన్నాం, ఎనీ టైం ట్వంటీ డేస్ నుంచి వర్షం పడిన వర్షం పడుతూనే ఉంది. ఇంకా కరెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రము ఒకరోజు అటు ఇటు వస్తూనే ఉన్నాయి వాటర్. ఇది మాత్రం వచ్చింది, దృష్టికి వచ్చింది లేండి. వన్ డే అలా ఇలా వస్తూనే ఉంటాయి వాటర్. కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలా మనం కూడా, ప్రజలు ఇబ్బంది పడకుండా. ఏమంటే వర్షం వస్తుంది, కరెంటు మెయిన్గా గాలి ఎక్కువగా ఉంది, వర్షంతో పాటు గాలి కూడా ఉంది కాబట్టి కొంచెం కరెంటు తీయాల్సి వస్తుంది వర్షం వచ్చినప్పుడు. అలాంటి ఇంకొక ఈ దేవుని దేవాలయం వర్షం ఇక్కడికే స్టాప్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాము. మళ్ళీ కావాలంటే వన్ వీక్ అయినాక వచ్చింటే బాగుండేది, కంటిన్యూ అయితే మాత్రం కొంచెం కష్టమే. Adoni municipal chairperson C H Lokeshwari.